Okay, good morning to all. మీకు అందరూ తెలుసు, ఈ నెల 24వ తారీఖు నాడు మన రేగొండ గ్రామ శివారులో ఒక గుర్తులేని మహిళని ఎవరో గుర్తులేని దుండగులు పదునైన ఆయుధంతో ఆమె మెడపైన మెడ కోసి అక్కడ హత్య చేయడం జరిగింది. ఆ విషయం అంతా కూడా తదుపరి ఈ విషయం పోయి దానిపైన కేసు నమోదు చేసి వాళ్ళ కూతురు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆ కేసు నమోదు చేసి తర్వాత ఆమె ఆధార్ కార్డు చూస్తే ఆమె ఎవరో మనకు ఐడెంటిఫై అయింది. ఆమె యాలాల్ మండలానికి సంబంధించిన ఆమె. సో ఆమెను ఐడెంటిఫై చేసి ఆమె కూతురు తీసుకొని ఆమె కూతురుతోటి మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్టి కేసులో దర్యాప్తు చేపట్టిన తర్వాత అందులో మనకు తెలిసింది ఏంటంటే, ఇది మనకు క్లూలెస్ కేసు. యాక్చువల్లీ మనకు ఎలాంటి క్లూస్ లేవు ఇందులో. అక్కడ డాగ్ స్క్వాడ్ తీసుకెళ్ళినా, మేము క్లూస్ టీమ్ తీసుకెళ్ళినా, ఎవరిని తీసుకెళ్ళినా కానీ కూడా మనకు ఎలాంటి క్లూస్ లభించలేదు దాంట్లో. Because of మనకు క్లూస్ ఇచ్చిందల్లా మన టెక్నాలజీ ఒకటే, సీసీ కెమెరా ద్వారానే మేము మ్యాక్సిమం దాన్ని ట్రై చేయడం జరిగింది. సో అదర్వైజ్ ఈ కేసు కూడా ఛేదించడం చాలా కష్టమైంది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి మేము దాన్ని అదే నైట్ బాగా మేము మా టీం అంతా కలిసి బాగా కష్టపడడం జరిగింది. నైట్ నైటే వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. పట్టుకోవడంలో కొంచెం లేట్ అయింది కానీ ఎవరు నేరస్తులు అనేది మాత్రము అదే రోజు రాత్రి మేము ఐడెంటిఫై చేసి నిర్ధారించుకున్నాం. తర్వాత వెంటనే వీళ్ళ కొరకు గాలించి ఈరోజు పట్టుకోవడం జరిగింది. దీంట్లో ప్రధాన ముద్దాయి అయినటువంటి మాల నరసింహులు, ఇతడు 54 సంవత్సరాలు ఉంటాడు. ఇతను బండమీదపల్లి గ్రామం, పెద్దమూలు మండలం, ప్రధాన నిందితుడు. అతనితో పాటు ఇక్కడే లేబర్ అడ్డ మీద పనిచేసినటువంటి కిషోర్ షిండే, అతనికి 29 సంవత్సరాలు ఉంటాడు. అతడు బసవ కళ్యాణ్, మన కర్ణాటక స్టేట్కి సంబంధించిన బసవ కళ్యాణ్ అతడు. ఇక్కడ ఇద్దరు కలిసి లేబర్ అడ్డకి మీదకి వచ్చేసి ఈ మహిళని టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆమె మీద కొంచెం ఆభరణాలు ఉన్నాయి, కాళ్ళ కడియాలు, మెడలో గుళ్ళు, చెవులకు కమ్మలు, చెవుల పూసలు, ముక్కు పుడక, ఇవన్నీ చూడడంతో ఆమెను ఎలా అయినా హత్య చేయాలని, హత్య చేసి ఆభరణాలు దోసుకోవాలనే ఉద్దేశంతో ఆమెను టార్గెట్ చేసుకొని ఆ రోజు వచ్చి అదే రోజు 24వ తారీఖు ఇలా 9, 9:30 సమయంలో వచ్చేసి ఆమెతోటి పని ఉందని చెప్పి తీసుకొని పోయి ఆమెను ఇక్కడ ఈ లేబర్ అడ్డా నుంచి తీసుకొని పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ తీసుకుపోయి అక్కడ బస్సు ఎక్కించుకొని పోయి మన మంబాపూర్ దగ్గర బస్సు దింపడం జరిగింది. అక్కడి నుంచి టువర్డ్స్ రేగోడి పోయి మన ఫామ్ హౌస్ ముందుకెళ్ళి డైరెక్ట్ పోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్ తీసుకువెళ్ళి ఆమె ముందు ఇక్కడ ఇక్కడ పని ఉందని నమ్మించడం జరిగింది. ఆమెని బాగా నమ్మిస్తే ఆమె డౌట్ పడుతుంది అప్పటికి కూడా. పడుతున్నా కానీ వీళ్ళు అలాగే నమ్మించి తీసుకుపోవడంతో అక్కడికి పోగానే ఈ A1 Mallesh, A1 Narasimhulu ఎవరైతే ఉన్నారో అతను ఆమె జుట్టు పట్టుకొని ఎమ్మడే మెడపైన చిన్న పదునైన ఆయుధం కత్తి తీసుకున్నాడు. కత్తితోని కట్ చేయడం జరిగింది. అక్కడే ఉన్న రాయి తీసుకొని ఆమె కింద పడిపోగానే అక్కడే ఉన్న రాయి తీసుకొని ఆ మెడపైన కొట్టడం జరిగింది. దాదాపు ఈ హైడ్ బోన్ అంతా ఫ్రాక్చర్ అయిపోయి హోల్ పడిపోవడం జరిగింది. అదొక 2-3 డేస్ అయిపోయింది కాబట్టి ఆ లోపల మొత్తం ఈ మాగీస్ అన్ని ఫామ్ అయిపోయి అదంతా తినేసేయడం జరిగింది. సో ఈ తర్వాత ఈ షిండే ఇతను ఇద్దరు కలిసి ఆమె కాళ్ళు పట్టుకొని ఆ కాళ్ళ కడియాలు ఆమె ఆభరణాలు తీసుకుపోయి మళ్ళీ యథాస్థితిగా వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసి మంబాపూర్కి వచ్చి ఆటో ఎక్కి తాండూరుకు వచ్చి కళ్ళు తాగి ఇద్దరు డిస్పర్స్ కావడం జరిగింది. సో దీనిపైన మాకు దాదాపు క్లూస్ ఇచ్చిన ఏంటంటే సీసీ కెమెరాలే. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో కూడా చాలా దోహదపడ్డటువంటి మన అంజీ ఉన్నాడు, ప్రైవేట్ ఆపరేటరే, బట్ అతను బాగా సహకరించాడు. దాంతోపాటు ఈ టీంలో బాగా కష్టపడ్డటువంటి మన ప్రవీణ్ కుమార్ తాండూరు రూరల్ సిఐ గారు, ఎస్ఐ పెద్దముల్ శంకర్, అదేవిధంగా హెచ్సి దస్తప్ప పెద్దములకు సంబంధించిన దస్తప్ప, తర్వాత మున్నయ్య యాలాలు, తర్వాత ప్రతాప్ కరణ్కోటు, కృష్ణారెడ్డి కరణ్కోటు, నరేష్ కరణ్కోటు, అశోక్ కరణ్కోటు, అంజద్ తాండూరు, శివ తాండూరు, ఈ మన ప్రైవేట్ అంజీ, వీళ్ళందరూ కూడా ఈ కేసును ఆ నైటే ఛేదించినట్టు ప్రయత్నం పట్టుకోవడానికి ట్రై చేసినాము. కాకపోతే ఆ రోజు దొరకలేదు కాబట్టి కొంచెం ఒక 2-3 డేస్ డిలే అయినా కానీ కూడా కేసును ఛేదించినందుకు మా టీంకి అందరికి కూడా అప్రిషియేషన్ చేసి ఈ విషయంలో ఎస్పీ మేడం నుంచి కూడా ఒక రివార్డు ప్రపోజ్ చేసి పంపడం జరుగుతుంది. సో ఈ విషయానికి మా టీంకి అందరికి కూడా ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
సార్, అత్యాచారం జరిగిందా సార్?
అత్యాచారం జస్ట్ వీళ్ళకున్నది.
నేర చరిత్ర ఏమన్నా ఉందా సార్ వీళ్ళకు?
దీంట్లో A1 మాల నరసింహులు ఇంతకుముందు క్రైమ్ నెంబర్ 56 ఆఫ్ యాలాల్ పిఎస్లో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు.
ఎవరు?
సేమ్ ఇదే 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 విధంగా మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇక్కడ లక్ష్మి అనే మహిళను 56/21 అనే క్రైమ్ నెంబర్లో 21 అనే క్రైమ్ నెంబర్లో లక్ష్మి అనే మహిళను చంపి ఆమె పైన కూడా ఆభరణాలు దోసుకోవడం జరిగింది.
56/21. లక్ష్మి అమ్మారు సార్.
ఇది సెకండ్ మర్డర్ అతనిది.
సార్, వీళ్ళని ఎట్లా గుర్తించారు సార్?
రేప్ అటెంప్ట్ ఏమైనా చేసినా సార్ ఏమైనా?
లేదు, రేపు అవుతారు. ఓన్లీ ఆభరణాల కొరకే.
ఆభరణం
వాళ్ళు జస్ట్ మనకు కావాల్సిందంటే 10:23కి మన ఇలా ఉంది క్రికెటర్ ఫామ్ హౌస్ ఉంది కదా, ఫామ్ హౌస్ అయిపోయి 11:23కి మళ్ళీ అగైన్ బ్యాక్ వచ్చేసారు. సో ఆడికి పోవడానికి కూడా ఇంకో 15 నిమిషాలు పడుతుంది, మళ్ళీ రావడానికి కూడా 15 నిమిషాలు. జస్ట్ మ్యాటర్ ఆఫ్ 15-20 మినిట్స్లో మ్యాటర్ కంప్లీట్ చేసుకుని వచ్చేసారు.
గొంతు కోసిన ఆయుధం మీద ఉందా సార్? చాకు అట్లా కత్తితో కత్తి వీళ్ళు ఎక్కడి నుండి తీసుకెళ్ళినా సార్?
చాకు చాకు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళారు.
సార్, ఆభరణాలు రికవర్ అయిందా సార్?
ఆభరణాలు రికవర్ అయినాయి. ఆమె కాలే కడియాలు శంకర్పల్లిలో అమ్మడం జరిగింది.
సిందేకు నర్సింగ్ సంబంధించి.
ఇక్కడే పరిచయం, లేబర్ అడ్డ మీద పరిచయాలు ఏం లేవు, లేబర్ అడ్డ మీద పరిచయం. ఇక్కడ లేబర్ కదా వాళ్ళు, లేబర్ అడ్డ మీద పరిచయం. సో ఇవన్నీ శంకర్పల్లి ఒక దుకాణంలో అమ్మితే అవన్నీ రికవర్ చేసుకుని రావడం జరిగింది.
ఈ షిందే ఎక్కడ నివసిస్తున్నా సార్?
షిండే రైల్వే స్టేషన్ ఉంటాడు, పోతుంటాడు, వస్తుంటాడు, వేగబండి అతను.
అవును సార్.
యాక్చువల్లీ పేరెంట్స్ లేరు, ఎవరు లేరు, ఆయనకి పెళ్లి కాలేదు. సో అతను ఇట్లా లేబర్ అడ్డ తీసుకుని తాక్కుంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు. వాడిని వీడు తీసుకొని పోవడం జరిగింది. సో ఇది శంకర్పల్లి నుంచి మనం ఈ ఆభరణాలు కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. ఆ డిసీజ్ సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దా A1 nursing దగ్గర రికవర్ చేయడం జరిగింది. ఆ ఫోన్ కూడా
అదే వాళ్ళు పోయినాక సార్.
ఫోటోలు తీసుకురా,
ఫోర్.
ఫోటోలు తీసుకురా.
శ్రీకాంత్, శంకర్, అంజీ.
అంజీ అంజీ మొత్తం టౌన్ కాదు, రూల్ కూడా నింపాలి నువ్వు. కోఆపరేట్ చేస్తున్నాడు రూల్లో, అందరు కోఆపరేట్ చేయాలి ఫుల్.
ఒకటే ఉందా?
రైట్, నెక్స్ట్ పడతారు మా వాళ్ళు. నెక్స్ట్ కృష్ణారెడ్డి బాగా నైటు.
అంజీ.
పనిచేస్తారు.